Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఫేసింగ్ ప్లాటు రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mangalpally Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. ఇది ఇది వచ్చేసి కంప్లీట్గా మనకు సూటబుల్ అయ్యేది హాస్టల్ బిల్డింగ్ కోసం. ఇప్పుడు నడిచే ట్రెండ్ అండి మన ఇక్కడ మంగళపల్లిలో మొత్తం హాస్టల్ బిల్డింగ్స్ కోసమే నడుస్తున్నాయి. ఇది మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్రంట్లో మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఆదిబట్ల మున్సిపాలిటీ కిందికి వస్తుంది. ఇది మనకు సాగర్ హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బ్లూ కడీలు కనిపిస్తున్నాయి కదా, బ్లూ అండ్ వైట్ కడీలు కనిపిస్తున్నాయి. ఇది ప్లాట్ అనమాట. ఈ ప్రీకాస్టింగ్ మధ్యలో ఒక పక్కన ఒక ప్లాట్ వదిలేసి దీని పక్కన ఉన్న బ్లూ కడీలు ఏదైతే ఉందో ఇది ప్లాటు. ప్లాట్ నెంబర్ వచ్చేసి ఐదు వందల రెండు. ఇది బ్లూ అండ్ వైట్ కడీలు ఏదైతే ఉందో ఇదే మనకు తీసుకొచ్చిన ప్లాట్ అనమాట సేల్కి. ఇది వచ్చేసి డైమెన్షన్స్ చూసుకుంటే మనకు ముప్పై ఆరు రోడ్ ఫేసింగ్ ఉంటుంది, డెప్త్ వచ్చేసి యాభై ఉంటుంది. ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ మనం సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు హాస్టల్ బిల్డింగ్ కోసం చాలా సూటబుల్ అవుతుంది. జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంటుంది. మనం జీ ప్లస్ టూ పర్మిషన్ వేసుకోవచ్చు, పైన కూడా జీ ప్లస్ ఫైవ్ వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్లో థర్టీ ఫీట్ రోడ్ అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి నలభై రెండు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్, డాక్యుమెంట్స్ అన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. మేము తొందరగా సేల్ చేసి పెడతాము. Thank you thank you for watching this video friends.